మిరపలో ఈ దశలో కనుక చూసుకున్నట్లయితే మనకి మేజర్గా కాయకుళ్ళు, కాయమచ్చ, బూడిద తెగుల సమస్య అనేది విపరీతంగా ఏర్పడతా ఉన్నదన్నమాట. అదేవిధంగా కాయమచ్చ, బూడిద తెగుల సమస్య దేని వలన వస్తుంది, వీటి యొక్క నివారణ చర్యలు ఏ విధంగా చేసుకోవాలి, దాని గురించి మనం ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో ఈ దశలో మనకి మిరపలో వచ్చేసి కాయకుళ్ళు, అదేవిధంగా మనకి కాయమచ్చ సమస్య అనేది ఏర్పడుతుంది. సో ఇది ఎందువలన ఏర్పడుతుందంటే మేజర్గా మనకి అకాలంగా కురిసిన ఈ వర్షాలకి, దాంతోపాటు తుఫాన్లకు అదొక కారణం అన్నట్టు. దానితో పాటు మనకి కాల్షియం డెఫిషియన్సీ ఏర్పడ్డా ఉన్నా సరే మనకి కాయపైన మచ్చలు అనేది ఏర్పడతా ఉంటాయి. అదేవిధంగా మనకి మనం అందించే ఫెర్టిలైజర్ అంటే పైన స్ప్రేయింగ్ చేసే కెమికల్స్ ఏవైతే హెవీ డోస్ ఏదైతే ఎక్కువైతే అయిపోతుందో ఆ కెమికల్ వచ్చేసి కాయ పైన డైరెక్ట్గా పడడం వల్ల కూడా మనకి పైన ఉన్న కాయ పైన ఉండే లేయర్ అనేది వెళ్ళిపోవడం వల్ల, దాని వలన కూడా ఆ కెమికల్ డోస్ ఎక్కువ అవడం వల్ల సరే కూడా మనకి మేజర్గా ఈ దశలో మనకి కాయమచ్చ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మేజర్గా మీరు ఏం చేయాలంటే మనం ఫంగిసైడ్స్ అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో ఎక్కువ మోతాదులో మనకి దేని వలన వస్తుందంటే ఫంగల్ డిసీజ్ వల్ల, దాంతోపాటు ఈ వర్షాలు కురవడం వల్ల కూడా మనకి ఈ సమయంలో మనకి కాయమచ్చ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అందుకొరకు మనం ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందంటే, సో నేను అందుకొరకు ఈరోజు మనం ఒక కొత్త కంపెనీతో ఒక కొత్త మంచి టెక్నికల్ అయితే రావడం అనేది జరిగింది. సో జీవాగ్రో వారి ఆర్మచురా అండి. సో ఇది ఒక కొత్త టెక్నికల్తో పాటు సరికొత్త టెక్నికల్, ఇది ఒక చాలా మంచి ఎంఎన్సి కంపెనీ అనమాట. సో ఇది గ్రూప్ 19కి చెందిన ఆర్మచురా అనేది. సో ఇందులో పైరోక్సాఫిన్ డీప్ జింక్ పర్సెంట్ వచ్చేసి జింక్ సాల్ట్ 5% SC ఫార్మేషన్లో అయితే ఉంటుంది. సో ఇది ఒక మనకి ఫంగిసైడ్ అనమాట. సో ఇది మనకి ఈ సమయంలో మిరప పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మేజర్గా బూజు తెగుళ్ళు, బూడిద తెగుళ్ళు, కాయమచ్చ, అదేవిధంగా మనకి తాలు శాతం తగ్గించడానికైతే ఆర్మచురా అనేది ఇదైతే చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది. సో ఈ దశలో ఈ సమయంలో కనుక మనం ప్రాబ్లం ఉన్నా లేకున్నా, సో మనకి ఒక కాపు సెట్టింగ్ అయిన తర్వాత మనకి కాయ చెట్టు నిండా కాయ పడ్డ దాని తర్వాత కనుక దీన్ని స్ప్రే చేసుకున్నట్టయితే అది అంటే మనకి కాయ పండు పండేటప్పుడు వచ్చేసి ఆ సమస్య అంటే మనకి తాలు శాతం కానీ కాయమచ్చ శాతం రాకుండా ఇదైతే ముందస్తు జాగ్రత్తగా అడ్వాన్స్డ్గా కనుక దీన్ని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి 99% వచ్చేసి కాయమచ్చ సమస్య అనేది రాకుండా ఇదైతే చాలా బాగా అయితే దోహదపడుతుంది అనమాట. సో అందుకొరకు జీవాగ్రో వారి ఆర్మచురా అనేది ఒక చాలా మంచి కంపెనీ అండి అనమాట. సో దాంతోపాటు ఇది సరికొత్త టెక్నికల్. మనం చాలా రకమైన టెక్నికల్స్ అయితే స్ప్రే చేస్తూ ఉంటాం. సో కాయమచ్చకు కానీ, కొమ్మకులుడు కానీ, బూజు తెగులు కానీ. సో వాటన్నిటితో కనుక పోల్చుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి బళ్ళారి ఆ సైడ్ వచ్చేసి ఆల్రెడీ మనకి క్రాప్ అనేది సెట్టింగ్ అయిపోయింది కాబట్టి అక్కడ మండు బారు అంటే కాయలు వచ్చేసి పండు పక్వానికి వస్తున్నాయి కాబట్టి ఆ దశలో అక్కడ ఉన్న ఫార్మర్స్ వచ్చేసి దీన్ని స్ప్రే చేయడం అనేది జరిగిందని చెప్పడం జరిగింది. సో రిజల్ట్ బాగుందని చెప్పినప్పుడు మాత్రమే దీన్ని మనం తెచ్చి స్ప్రే చేస్తూ ఉన్నాం. సో అందుకొరకు జీవాగ్రో వారి ఆర్మచురా ఫంగిసైడ్ అనేది మనకి మిరపలో వచ్చేసి కాయకుళ్ళు, బూజు తెగుళ్ళు, కాయమచ్చ, అదేవిధంగా కాయ అనేది తెల్పరు కాకుండా ఉండడానికి అయితే చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుంది కాబట్టి సో మేజర్గా ఈ సమయంలో వర్షాలు పడిన తర్వాత, సో వర్షం పడిన తర్వాత తెల్లారినే మనం దీన్ని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ప్రాబ్లం ఉన్నా లేకున్నా కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే, ఒకవేళ మీరు ఇందులో కలుపుతా అంటే ప్లాంటోమైసిన్ అంటే స్పెట్రోమైసిన్, ప్లాంటోమైసిన్ కూడా కలపచ్చండి. ఇంకా మనకి మంచి అంటే బ్యాక్టీరియా అంటే ఇది ఫంగల్ డిసీజ్ అంటే అది మనకి బ్యాక్టీరియా సైడ్ అయితే వర్క్ చేస్తుంది, ఇది వచ్చేసి మనకి ఫంగల్ సైడ్ అయితే వర్క్ చేస్తుంది కాబట్టి సో మనకి బ్యాక్టీరియా ఫంగల్ రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి సో ఈ రెండింటిని కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మిరపలో కాయకుళ్ళు, బూజు తెగుళ్ళ, బుడిద తెగుళ్ళ, అదేవిధంగా కాయమచ్చ సమస్య అనేది మనం 99% అయితే కంట్రోల్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఈ జివాగ్రో వారి ఆర్మచురాన్ అనేది నేనైతే దీన్ని అయితే తెచ్చి మనమైతే స్ప్రే చేస్తా ఉన్నాం అనమాట. సో ఇది చాలా మంచి ప్రోడక్ట్ అనేది చాలా మంది రైతన్నలు అయితే చెప్పడం అయితే జరిగింది. సో అందుకొరకు దీని యొక్క ఫీడ్బ్యాక్ కూడా మనం ఏ విధంగా అయితే ఉంటుందో స్ప్రే చేసిన దాని తర్వాత చూద్దాం అన్నట్టుగా నేనైతే ఇవాళ తెచ్చి దీన్ని అయితే స్ప్రే చేస్తా ఉన్నాను అనమాట. సో దీని గురించి మరికొన్ని ఫార్మర్స్ కూడా చాలా మంది అయితే దీన్ని అయితే యూజ్ చేస్తా ఉన్నారు. సో వారి మాటల్లో కూడా మనకి ఎవరైనా స్ప్రే చేస్తున్నట్లయితే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, రిజల్ట్ ఏ విధంగా అయితే ఉంటుందో. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను.